Hi friends, welcome to U R N farm. చూడండి, ఈరోజు ఈ పట్టా పుంజు బిళ్ళ అయితే మనం సేల్కి అయితే పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి తెలిసిన వారికి. ఇది వచ్చేసి ఎనిమిది నెలలు వయసు కలిగిన పట్టా పుంజు బిళ్ళ. చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది నెలలు వయసు కలిగిన పట్టా పుంజు బిళ్ళ. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా, ఇరవై రెండు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై మూడు సైజ్ అయితే వస్తుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి మూడు కేజీలు పైన, మూడు కేజీలకి అయితే తగ్గదు ఫ్రెండ్స్ ఇది బరువు. ఇప్పుడే కొత్త ఏక మీద అయితే ఉంది. ఏక అనేది తోక మొత్తం అయితే ఏక వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే చూడండి, అనేది మొత్తం కొత్త ఏకలు అనేది వస్తున్నాయి. అలాగే మొత్తం మొక్క మీద అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి ఇది వచ్చేసి దీని వయసు ఎనిమిది నెలలు, హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు పైన. అలాగే ఇది మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన టాప్ క్వాలిటీ పట్టా పుంజు బిళ్ళ. అలాగే దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫిక్స్డ్ ప్రైస్ ప్రైస్ మూడు వేలు అనేది. మీలో ఎవరికైనా నచ్చి కావాలంటే కాల్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయపాలెం విలేజ్. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు బ్రదర్. చుట్టుపక్కల వాళ్ళైతే నచ్చి కావాలంటే తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ అయితే ముప్పై నలభై కిలోమీటర్లు అయితే తీసుకొచ్చి వేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాలి. అలాగే మీకు ఖచ్చితంగా తీసుకుంటానంటేనే కాల్ చేయండి. Okay, bye friends.